పుస్తకం పేరు వడ్ల గింజలు. కథ జాగ్రత్త పడవలసిన ఘట్టాలు. రచయిత Sripada Subrahmanya Sastri. బారెడు పొద్దెక్కిందప్పుడే ఊరివారందరూ పాచిపని చేసేసుకున్నారు. కాని మా ఇంట్లో కోడే కుయ్యలేదింకా. మగవాడు 4 ఘడియల రాత్రివేళే లేచిపోయినా చద్దన్నాల వేళదాకా గదిలోంచి యువతలకే రాకపోతే ఇంకెలాగా వేగడం? లేవడానికి తొందరక్కర్లేదు. లేచి లేవగానే కాఫీ కాచుకోవడానికి మాత్రం ఒకటే పరుగు. ముందు కుంపట్లో నిప్పు పడేసే మొగం కడుక్కోవడం. ఛీ, గేది తాగుతుంది కుడితి. రెక్కల్లో సత్తు ఉంది కదా, చెయ్యకేం చేస్తుందని దిలాస. అత్తముండలో బతికుండాల్సిన రోజులు కావివి. వాగి వాగి అదే ఊరుకుంటుందని మొండితనం కూడాను. సిగ్గు బిడియము భక్తి భయము లేనివాళ్లని ఎన్నంటే మాత్రం ఏమి లాభము? 2 గడియలు పొద్దెక్కేదాకా పడుకుంటే నాకు మాత్రం సాగదా ఏంటి? అయితే నీకైనా బుద్ధిలేదా అని నాకే గడ్డి పెడతారు లోకులు. మంచైనా చెడ్డైనా ఇంటి యజమానులకే గాని మధ్య సత్రకాయ పీనుగులకే ఉంటుంది. 1 2 కాదు, 17 ఏళ్లు వెలగబెట్టాను కజ్జాకోరు అత్తగారి దగ్గర కాపరం. కిక్కురుమని ఎరగనెప్పుడూనూ. తూర్పు తెల్లవారుతోందనగా మొగం కడుక్కుని చీపురు కట్ట పుచ్చుకుంటే జాము పొద్దెక్కేదాకా ఒకటే తుడుపు, వంచిన నడుం ఎత్తకుండా. ఇలా అయితే ఆ కాలంలో మేం కాపురం కడదీర్చామే. మనలాగే వైదికంలో ఉన్న వాళ్ల పిల్లని చూడమని ఎన్ని విధాల పోరి.
Sample complete. Ready to continue?